హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? మనం ప్రతిరోజు ఒక్కొక్క పాడ్కాస్ట్లో తెనాలి రామకృష్ణుడి కథల్ని ఒక్కొక్కటి చొప్పున వింటూ ఉన్నాం. అయితే ఈ కథలో రామలింగడు, పెద్దలు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటారు, తమ్ముడు తనవాడైనా ధర్మం చెప్పాలి అని. అంటే ఎంత తన దగ్గర వాళ్ళైనా తన వాళ్ళైనా తప్పు చేసినప్పుడు ఇది తప్పు అని చెప్పాలి, అలాగే ధర్మం అనేది తప్పకుండా పాటించాలి అని చెప్తారు. అయితే ఇలా చెప్పిన పెద్దవాళ్ళలో చాలామంది దాన్ని పాటించరు, చెప్పడానికి మాత్రమే ఆ నీతులన్నీ. అలాగే ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు రామలింగడు దాన్ని అర్థమయ్యేలా ఎలా చెప్పాడు, ఆ ధర్మం తప్పిన వాడికి ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చాడు అనేది కూడా సరదాగా ఉన్న ఈ కథలో విందాం. ఓకే, ఒకరోజు తెనాలి రామలింగడు వీధిలో అంటే స్ట్రీట్లో వెళ్తూ ఉండగా ఎవరో వెనక నుంచి వచ్చి ఒక్క గుద్దు గుద్దారు. ఆ దెబ్బకి రామలింగడికి ప్రాణం పోయినంత పనైంది, క్రింద పడిపోయాడు. ఆ దారిలోనే వెళ్తున్న వాళ్ళు అయ్యయ్యో అంటూ రామలింగడిని లేపి ఆయన్ను కొట్టిన వాడిని పట్టుకున్నారు. తనని కొట్టిన వాడిని చూసిన రామలింగడు, నిన్ను నేను ఎప్పుడూ చూడనేలేదు కదయ్యా, నన్నెందుకయ్యా కొట్టావు అని అడిగాడు. అక్కడున్న అందరూ కూడా కొట్టిన వాడిని నిలదీశారు ఇలాగే. వెంటనే అతడు కంగారు పడుతూ, అయ్యా తమరనుకోలేదండి, నా సావాసగాడు వెనక నుంచి చూస్తే మీలాగే ఉంటాడు, వాడనుకుని తమాషాగా కొట్టాను అంతే అని చెప్పాడు. సావాసగాడు అంటే ఫ్రెండ్ అని అర్థం. సావాసగాడైతే మాత్రం తమాషాకి అంత దెబ్బ కొడతావా అంటూ అందరూ గట్టిగా నిలదీశారు. అంతటితో ఆగకుండా అతడిని మంత్రిగారి వద్దకు తీసుకెళ్లి జరిగిందంతా వివరించారు. మంత్రి రామలింగడిని కొట్టినవాడిని విచారిస్తే, అంటే ఎంక్వైరీ చేస్తే తనకి దగ్గర చుట్టం అవుతాడని గ్రహించాడు. అందుచేత ఆయన వాడిని ఎలాగైనా రక్షించాలని మనసులో నిర్ణయించుకున్నాడు. అప్పుడు రామలింగడి వైపు తిరిగి, పోనీలేవయ్యా రామలింగ, ఏదో తెలియక పొరపాటు చేశాడు, ఏమనుకోవద్దంటున్నాడుగా, ఊరుకో అన్నాడు మంత్రి. అయితే రామలింగడు ససేమేర ఒప్పుకోను దీనికి అన్నాడు. సరే, అతడికి 1 రూపాయి జరిమానాగా విధిస్తున్నానని చెప్పాడు మంత్రి. ఆ కొట్టినవాడు తన దగ్గర రూపాయి కూడా లేదని చెప్తూనే అందు చూసుకుని తుర్రున పారిపోయాడు. ఇదంతా చూసిన రామలింగడికి ఒళ్ళు మండిపోయింది. మంత్రిగారికి దగ్గరగా వెళ్ళిన రామలింగడు, అయితే మంత్రిగారు నాకు తెలియక అడుగుతాను, దెబ్బ గుద్దు లెంపకాయల ఖరీదు 1 రూపాయి అన్నమాట, బాగుందే అన్నాడు రామలింగడు. అంతేగా మరి అన్నాడు మంత్రి. ఓహో అలాగా అని నవ్వుతూ రామలింగడు వెంటనే మంత్రిగారిని లాగి ఓ లెంపకాయ కొట్టాడు.
మంత్రి కుయ్యో మొర్రో అంటూ, ఎందుకయ్యా రామలింగ నన్ను కొట్టావు అని అడిగాడు. మంత్రిగారు, నాకు అవతల బోలెడంత పని ఉంది, నేను పోవాలి. ఈ దెబ్బకు రూపాయి సరిపోతుంది కదా, నన్ను కొట్టినవాడు ఎలాగూ రూపాయి తెచ్చిస్తాడు కాబట్టి మీరు దాన్ని ఉంచుకోండి అని చెప్పి ఎంచక్కా అక్కడి నుండి వెళ్ళిపోయాడు తెనాలి రామలింగడు. చూసారా పిల్లలు, జరిగిన తప్పుకు శిక్ష విధించాల్సిన మంత్రి నిందితుడు తనకు అయినవాడు కావడంతో, దగ్గర బంధువు కావడంతో విడిచిపెట్టేయాలని ప్రయత్నించడంతో రామలింగ కవి ఎలా బుద్ధి చెప్పాడో, న్యాయం చెప్పాల్సి వస్తే అయిన వారైనా కానీ వేరే వారైనా కానీ ఒకే విధంగా ప్రవర్తించాలి. మంత్రికి కనువిప్పు కలిగిస్తూ రామలింగడు ఆ రకంగా ప్రవర్తించాడు అని అర్థమైంది కదా. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే, ఇలాంటి మరిన్ని కథలు మీరు కనుక వినాలనుకుంటే పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోవాలి కదా. ఫాలో అయిపోండి. ఓకే పిల్లలు, బాయ్.